Hello everyone, good evening, welcome back to Sri kitchen. ఈరోజు ఈ వీడియోలో పుదీనా టమాటా పచ్చడి ఏ విధంగా తయారు చేయాలి అనేది వీడియోలో చూద్దాం. పుదీనా టమాటా పచ్చడి ఇది ఎవరికి తెలియంది అని అనుకోవచ్చు, కానీ ఈ స్టైల్లో చేస్తున్నారా లేదా తెలుసుకోవడానికైనా ఈ వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. అదేవిధంగా కిడ్నీలో రాళ్ళు ఇంకా కొంతమందిని టమాటా స్కిప్ చేయమంటున్నారు, అలాంటి వారి కోసం కూడా without టమాటాతో పుదీనా పచ్చడి ఏ విధంగా తయారు చేయాలి అనేది వీడియోలో చూద్దాం.
Mhm.
వీడియో స్కిప్ అవ్వకుండా చూడడానికి ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్, లైక్, షేర్ కూడా చేయండి. ఇంకా ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని రెండు కట్టల వరకు కట్ చేసుకున్న పుదీనా ఆకుల్ని శుభ్రంగా కడిగినవి వేసుకొని డీప్ ఫ్రై లాగా వేయించుకోవాలి. దాంతోపాటు గ్రీన్ చిల్లీ కూడా ఒక టెన్ వరకు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు వాటిని కళాయిలోంచి తీసిన తర్వాత నాలుగు టమాటాలని కట్ చేసుకున్నవి వేసుకొని ఇంకా అందులో చింతపండు, జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, అదేవిధంగా కొత్తిమీరను కూడా ఒక కట్ట వరకు ఫ్రెష్గా ఉన్నది కట్ చేసి పెట్టుకున్నాను. దీన్ని వేయడం వలన ఈ పుదీనా టమాటా పచ్చడి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇంకా ఈ విధంగా కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా రెండు నిమిషాలు తిప్పుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గించుకున్నట్లయితే టమాటాలో ఉన్న వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇంకా దానికి కూడా మనకి టమాటా పేస్ట్ అనేది టేస్టీగా ఉంటుంది. ఇంకా పుదీనాలో ఉన్న హెల్త్ బెనిఫిట్ చూద్దాము. పుదీనా మెయిన్గా జీర్ణశక్తి మెరుగుపరుస్తుంది. శ్వాసకోశ సమస్యలకు కూడా పుదీనా అనేది చాలా ఉపయోగపడుతుంది. తలనొప్పి ఉన్నవారు పుదీనా ఆయిల్ని తో మసాజ్ చేసుకున్నట్లయితే తలనొప్పి తగ్గుతుంది. పుదీనా వాసన చూస్తే ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది, మనసు ప్రశాంతంగా ఉంచుతుంది. టమాటాలు మెత్తగా మగ్గిపోయాయి. వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని దీంతో పాటు పుదీనాని ముందుగానే వేయించుకున్నాం కదా, దాన్ని కూడా ఇందులో వేసుకొని గ్రీన్ చిల్లీ కూడా యాడ్ చేసుకుందాము. వీటిని అయితే మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తాలింపు చేసుకోవడమే ఈ పుదీనా టమాటా పచ్చడిని. ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు కూడా వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకున్న తర్వాత ఈ మెత్తగా పట్టుకున్న పుదీనా టమాటా పచ్చడిలో యాడ్ చేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు టమాటా లేకుండా టమాటా లేకుండా పుదీనా పచ్చడి ఏ విధంగా తయారు చేయాలి చూద్దాం. ఒక కళాయి తీసుకొని అందులో ఒక పది వరకు ఎండుమిర్చి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే తిప్పేసుకోవాలి. వీటిని తర్వాత వీటిని తీసేసి మనం మినపప్పును కూడా యాడ్ చేసుకుందాం. మినపప్పుని ఇక్కడ యాడ్ చేసినట్లయితే మినపప్పు ఎక్కువ టైం పడుతుంది వేయించడానికి. సో దానికోసం అయితే సపరేట్గా వేయించుకోవడం మంచిది. ఇప్పుడు వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకుందాము. ఇప్పుడు పుదీనా పచ్చడిని టమాటా వేసుకొని హాఫ్ పార్ట్, టమాటా లేకుండా హాఫ్ పార్ట్ తీసుకున్నాను కదా, సో దాన్ని అయితే చూపిస్తున్నాను. ఇంకా మిక్సీ జార్లో మనం వేసుకున్న ఎండుమిర్చి, మినపప్పు వీటిలో ఈ పుదీనాని హాఫ్ పార్ట్ వరకు ఉన్నది వేయించుకోవాలి. ఒక్కసారి గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకుందాము. వాటర్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అయితే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఫైనల్గా సాల్ట్ వేసి తాలింపు చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన పుదీనా టమాటా పచ్చడి, అదేవిధంగా టమాటా లేకుండా చేసిన పుదీనా పచ్చడి అనేది రెడీ అయింది. వీడియో నచ్చితే like, share, subscribe to the Sri kitchen channel. Thank you, bye, good night.